అందరికీ నమస్కారం. ఉషోదయ ఛానల్కి స్వాగతం. వీడియో చూసే ముందు ఒక లైక్ కొట్టి ఓం శ్రీమాత్రే నమః అని కామెంట్ పెట్టి లైక్ చేసి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. రేపే గురుపౌర్ణమి ఆదివారంతో కలిసి వస్తుంది. కొడుకులు ఉన్నవారి ఖచ్చితంగా తప్పకుండా ఈ పరిహారాన్ని చేసి తీరాల్సిందే, లేకపోతే మీరు చాలా నష్టపోతారు. అయితే కొడుకులు ఉన్నవారు ఈ యొక్క గురు పౌర్ణమి రోజున చేయవలసినటువంటి పరిహారం ఏమిటి, ఏం చేయడం వలన వారి జీవితంలో అభివృద్ధిని శ్రేయస్సును చూడగలుగుతారు, ఈ రోజు ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. గురువులను, ఉపాధ్యాయులను, పెద్దలను పూజించే రోజును గురు పౌర్ణమి లేదా వ్యాస పౌర్ణమి అని పిలుస్తారు. హిందువులు ప్రతి సంవత్సరం ఆషాఢ శుద్ధ పౌర్ణమి రోజున ఈ గురు పౌర్ణమి పర్వదినం జరుపుకుంటారు. ఈ రోజున గురుపూజోత్సవం జరిపి గురువులకు కానుకలు, బహుమతులు సమర్పించి వారిని సత్కరించి వారి ఆశీర్వాదాలు కూడా తీసుకుంటారు. తమ జీవితాన్ని మార్గదర్శనం చేసి ముక్తి వైపు నడిపించేందుకు ప్రతిఫలంగా ఎలా చేస్తారు? గురువుల పట్ల ఇదే గౌరవం అన్నివేళలా పాటిస్తున్నప్పటికీ ఈ రోజు వ్యాస మహాముని పుట్టినరోజు కాబట్టి ఈ రోజుకు మంది ప్రజలు ఉపవాసం కూడా ఉంటారు. సూర్యోదయం వేళ ఉపవాసం ఆరంభించి చంద్రోదయం వేళకు ఉపవాసాన్ని ముగిస్తారు. వచ్చిన తర్వాత ఉపవాసకులు ఆహారం స్వీకరిస్తారు. గురువు అంటే ఆధ్యాత్మిక జ్ఞానాన్ని బోధించేవాడు. చాలామంది హిందువులు తమ గురువులతో జీవితాంతం అనుబంధాన్ని కూడా ఏర్పరచుకుంటారు. ఇది కుటుంబ సంబంధం కూడా కావచ్చు. తరతరాలకు ఈ యొక్క సంబంధం అనేది కొనసాగవచ్చు. అయితే హిందూ మతంలో గురువును భగవంతుడికి భక్తుడికి మధ్య సంధానకర్ తగా భావిస్తూ ఉంటారు. వేద వ్యాసుడు మానవజాతికి అంతటికి కూడా మంచి ఆధ్యాత్మికత వారసత్వాన్ని మిగిల్చి వెళ్తాడు కాబట్టి ఆయన్ని మానవాళికి అంతటికి కూడా గురువుగా భావిస్తూ ఉంటారు. వేద వ్యాసుడు పూర్వనామం కృష్ణ అభిపాయనుడు. వేదకాలపు సంస్కృతినంతా నాలుగు వేదాల్లో ఆయన సంకలనం చేసిన తర్వాత ఆయన్ని వేద వ్యాసుడుగా పిలవడం ప్రారంభించారు. దక్షిణ భారతదేశంలో కొన్ని ప్రాంతాల్లో పౌర్ణమి వ్రతాన్ని ఆదిశక్తి పేరిట కూడా ఆచరిస్తూ ఉంటారు. ఈ పర్వదినం సందర్భంగా ఆలయాల్లో ప్రత్యేక పూజలు కూడా నిర్వహిస్తారు. పౌర్ణమి నాడు కొంతమంది సత్యనారాయణ వ్రతాన్ని కాని చేసుకుంటారు. అలాగే షిరిడి సాయిబాబా ఆలయంలో ప్రత్యేక పూజలు ఈ రోజు మొదలుకొని మూడు రోజులు నిర్వహిస్తారు. పూర్వం గురుకుల విద్యా విధానం అమలులో ఉన్న సమయంలో గురువులను దైవంతో సమానంగా పూజించేవారు. ఆ గురువులు కూడా శిష్యులని తమ కన్న బిడ్డల కన్నా మిన్నగా ప్రేమించేవారు. అయితే అంతటి గురువులను పూజించడానికి ఒకరోజు అనేది ఉండటం, దాన్ని గురుపౌర్ణమిగా జరుపుకోవడం, ఈ రోజున గురువులను స్మరించుకోవడం వలన త్రిమూర్తులను పూజించిన పుణ్యఫలం లభిస్తుందని పురాణాలు చెబుతున్నాయి. అయితే గురువులను, ఉపాధ్యాయులను పూజించే రోజు ఈ యొక్క గురుపౌర్ణమి కాబట్టి ఈ గురుపౌర్ణమి రోజు దత్తాత్రేయ మంత్రాన్ని అలాగే హయగ్రీవ మంత్రాలు ఖచ్చితంగా పాటించండి. ముఖ్యంగా కొడుకులు ఉన్నవారు ఈ పనిని ఖచ్చితంగా చేయాల్సి ఉంటుంది. అంటే మీ అక్క కొడుకులను కూర్చోబెట్టి మీరు హయగ్రీవ మంత్రాలు అలాగే దత్తాత్రేయ మంత్రాలు వారితో చెప్పించండి. సకల శుభాలు మీరు పొందుకోగలుగుతారు. అలాగే బృహస్పతి మంత్రాన్ని కూడా వారితో చూపించండి. మంత్రాన్ని మీరు వారితో చెప్పించండి. అది ఒకవేళ చిన్నపిల్లలు అయితే కనుక, అంటే వారికి మాటల రాకపోతే కనుక వారిని మీరు పూజగదినంతా కూడా శుభ్రపరచుకుని పూజ చేసుకునే సమయంలో ఈ మంత్రాన్ని అంటే ఓం బృహస్పతాయ నమః ఇరవై ఒక్కసార్లు కాని, యాభై ఒక్కసార్లు కాని లేదా నూట ఎనిమిది సార్లు కాని పఠించవచ్చు. దీన్ని పఠించడం వల్ల కూడా జాతకంలో ఏదైనా గురుదోషముంటే కూడా తొలగిపోతుంది. అలాగే గాయత్రి మంత్రాన్ని కూడా నూట ఎనిమిది సార్లు చెప్పించాలి. అంటే మీ యొక్క కొడుకులు మాటలు వచ్చినవారైతే కనుక, అంటే పెద్ద పిల్లలైతే కనుక మీరు చెబుతూ వారితో చెప్పించండి. ఒకవేళ వారికి మాటను రాకపోతే కనుక వారిని మీ ఒళ్ళో కూర్చోబెట్టుకుని ఈ విధంగా గాయత్రి మంత్రాన్ని కూడా నూట ఎనిమిది సార్లు మీరు పఠ పాటించండి. మీరు సుఖ ఫలితాలను పొందుకుంటారు. మీరు చేయాల్సింది ముఖ్యమైన పరిహారం ఏమిటి అంటే కనుక దానం చేయడం చాలా ప్రత్యేకతను కలిగి ఉంటాయి. ముఖ్యంగా గురువుల పేరిట దానధర్మాలు చేయడం వలన అపారమైన పుణ్యఫలాన్ని మీరు పొందుకోగలుగుతారు. అంటే మీ యొక్క కొడుకుల జీవితంలో ఎటువంటి శ్రేయస్సును అభివృద్ధి చూడాలని అనుకుంటున్నారో అటువంటి అభివృద్ధి శ్రేయస్సు అనేది కూడా మీరు ఖచ్చితంగా కలిగి తీరుతుంది. అయితే మీ యొక్క కొడుకుల చేతితో పసుపు, ధాన్యం, మినపప్పు ఇలాంటి పసుపు రంగు వస్తువులను దానం చేయించాలి. ఈ విధంగా దానం చేయించడం ద్వారా అపారమైన పుణ్యఫలితాన్ని మీరు పొందుకోగలుగుతారు. అంటే మీ యొక్క ఇంటి పరిసర ప్రాంతాల్లో కావచ్చు, లేకపోతే అవసరాలు ఉన్నవారు కావచ్చు, రోడ్డుపైన ఉన్నవారు కావచ్చు, ఎవరైనా సరే అవసరాల్లో ఉన్నవారికి ఈ విధంగా ఇటువంటి పసుపరంగా వస్తువులు అంటే పసుపు కావచ్చు, ఈ యొక్క వస్తువులను దానం చేయటం వల్ల మీ యొక్క కొడుకుల జీవితంలో ఆశించిన అభివృద్ధిని శ్రేయస్సును ఖచ్చితంగా పొందుకోగలుగుతారు. ఎందుకంటే ఈ యొక్క గురు పౌర్ణమి అనేది చాలా ప్రత్యేకించబడినటువంటి రోజు కాబట్టి ఈ విధంగా మీ యొక్క కొడుకులను మీరు వల్ల కూర్చోబెట్టుకుని దత్తాత్రేయ మంత్రం వారితో చెప్పించడానికి ప్రయత్నం చేయండి. వారు చెప్పలేకపోతే కనుక వారిని ఒడిలో కూర్చోబెట్టుకుని మీరే పదకొండు సార్లు కావచ్చు, ఇరవై ఒక్కసార్లు కావచ్చు, ఈ విధంగా చేయించడం వలన ఇటువంటి శ్రేయస్సును ప్రతిని మీరు కోరుకుంటున్నారు అటువంటి శ్రేయస్సు ఖచ్చితంగా కలుగుతుంది. అంటే మీ యొక్క కొడుకుల పెద్దవారైతే కనుక వారిని మీ పక్కన కూర్చోబెట్టుకుని ఈ విధంగా చెప్పి పరిహారం పాటించండి. మెరుగైన ఫలితాలను మీరు చూడగలుగుతారు. వారు ఆర్థికంగా పురోగతిని సాధించాలని భావిస్తున్నారా? ఒకవేళ వారు చిన్నపిల్లలైతే వారికి మానసికంగా ఆరోగ్యం బాగుండాలని, లేకపోతే శారీరకంగా ఆరోగ్యం బాగుండాలని, మరి మీ యొక్క మాట వినాలని, వారి యొక్క ప్రవర్తనలో మంచి లక్షణాలు రావాలని ఇటువంటి కోరికలు మీకు ఉన్నాయా? లేకపోతే కెరియర్ పరంగా వారికి అవకాశాలు రావాలని, వివాహం కావాలని వారికి ఇటువంటి ఏ కోరికలైతే మీ కొడుకులకు సంబంధించి మీకు ఉన్నాయో ఆ కోరికలన్నీ కూడా నెరవేరడానికి గురు పౌర్ణమి రోజు ఈ చిన్న పనులు ఖచ్చితంగా వారితో చేయించండి. ఒకవేళ మీ కొడుకులు చదువుకునే వ్యక్తులైతే కనుక ఖచ్చితంగా వారి యొక్క గురువులను కలిసి వారి యొక్క గురువులకు ఏదైనా గౌరవం, ఏదైనా గౌరవ పురస్కారాన్ని వారికి అందజేయమని చెప్పండి. ఈ విధంగా చేస్తే ఖచ్చితంగా ఆ భగవంతుడి యొక్క అనుగ్రహం ఎల్లవేళల వీరికి తోడుగా ఉంటుంది. గురువులను గౌరవించడం అనేది అయితే తల్లిదండ్రులు కూడా పిల్లలకి నేర్పించాల్సినటువంటి ప్రధాన బాధ్యత. అంటే చాలామంది సమయంలో చూస్తున్నామండి గురువులను ఆ గౌరవపరిచినట్లుగా మాట్లాడటం, వారిపై అనేక రకాల కామెంట్స్ చేయడం, ఇటువంటి రోజులు మనం చూస్తున్నాం. ఎట్టి పరిస్థితుల్లో కూడా తల్లిదండ్రులు ఈ విషయాన్ని గమనించాలి. గురువులను అగౌరవపరచడం అంటే మీ యొక్క పిల్లలు ఆ విధంగా చేసినప్పుడు వారిని దండించండి. అలాగే మీరు కూడా గురువులను అగౌరవం పరిచినట్లుగా వారి ముందు మాట్లాడకూడదు. ఎందుకంటే తల్లిదండ్రులతో సమానమైనటువంటి గౌరవాన్ని గురువులకు ప్రతి ఒక్కరు కూడా ఇవ్వాల్సి ఉంటుంది. ఈ విషయాన్ని ప్రతి తల్లిదండ్రులు కూడా తమ పిల్లలకు నేర్పించాల్సిన విషయం. ఇటువంటి బాధ్యత మీ పైన ఖచ్చితంగా ఉంది కాబట్టి ఈ అంశాన్ని కూడా ప్రతి ఒక్కరూ గమనించాలి. చూశారు కదండి గురు పౌర్ణమికి ఉన్నటువంటి విశిష్టత ఏంటి. అలాగే ఈ రోజు కొడుకులో ఉన్నవారు ఏ చిన్న పరిహారం చేయడం వలన వారి జీవితంలో చేసిన అభివృద్ధిని పొందుకోగలుగుతారు, ఆర్థిక పురోగతిని సాధించగలుగుతారు. చూశారు కదా గురు పౌర్ణమి విశిష్టత. మీకు ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని మంచి వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ధన్య